దగ్గర క్లోజ్ అవ్వండి, కొద్దిగా క్లోజ్ అవ్వండి.
ఒక సి ఉంది సార్, ఒక ఏ సి ఒక మిగతా సేమ్ సార్. ఏ ఉంది సార్ గణేష్.
బ్యాక్ సైడ్ ఎలా స్టోర్ చేశారు?
ఎలాగంటే సార్, ఈ పొటాటో, స్వీట్ పొటాటో ఉన్నాయి కదా సార్, దుంపలు, స్వీట్ పొటాటో లాగా ప్యాక్ చేశారు సార్.
వేసేస్తారు అన్ని వేసేసి టార్పాలిన్ కప్పేస్తారు.
స్వీట్ పొటాటో లాగా, స్వీట్ పొటాటో, స్వీట్ కార్న్ సార్.
చాలా ఈజీగా అసలు ఏమి ప్రికాషన్స్ కూడా ఏం తీసుకోరు.
తెలియదు సార్ అసలు.
580 Makavarapalem police station, A Santosh PC 2763 Makavarapalem police station, L Gangaraju HG home guard 350 Makavarapalem police station, and IT core team నుంచి Murthy, who provided technical support to the team. So I congratulate the team and thank you to all the media persons for joining and covering this event.
అది ఎక్కడికి వెళ్తుంది సార్ ఈ సరుకు?
Thank you. ఈ సరుకు మన ఢిల్లీ కన్ఫెషన్ స్టేట్మెంట్లో చెప్తున్నాడు. త్రూ నేషనల్ హైవే రూట్ వాళ్ళు ఢిల్లీ తీసుకుని వెళ్తున్నారు. ఇంకా కొంతమంది ఫార్వర్డ్ లింకేజ్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేస్తే మనకి మిగతా అన్ని స్టోరీ బయటకు వచ్చేస్తుంది.
వీళ్ళు పాత నేరస్తులేనండి లేదంటే వీరంతా పాత నేరస్తులేనా? కొంచెం గతంలో ఏమైనా చేసిన వాళ్ళు ఏమన్నా ఉన్నారా?
పాత వాళ్ళు ఉన్నారు. కొన్ని కేసెస్ కూడా ఉన్నాయి వాళ్ళ మీద, ప్రీవియస్ కేసెస్. ఫర్ ఎగ్జాంపుల్, మన మెయిన్ కింగ్ పిన్ ఎవరిని ఐడెంటిఫై చేసామో అతని మీద ఏజెన్సీ ఏరియాలో కూడా ఒకటి కేసు ఉంది. ఇంకా ఒక మనం ఎప్పుడు అరెస్ట్ చేసేసామో అతని మీద రెండు కేసెస్ ఉన్నాయి, పాత కేసెస్. అది కూడా కొద్దిగా హెవీ క్వాంటిటీ కేసెస్, 200 kgs ఒకటి case, second case 60 kgs case. ఆ కేసుల్లో కూడా మనం బెయిల్ క్యాన్సిలేషన్ అప్లికేషన్స్ ఫైల్ చేస్తున్నాము కోర్టులో.
ఢిల్లీ ఎవరైనా ఐడెంటిఫై చేశారు సార్ ఇప్పటికే? ఎక్కడ?
ఢిల్లీ ఇప్పుడు వరకు ఐడెంటిఫై కాలేదు. కొన్ని ఇన్ఫర్మేషన్ మనకి టెక్నికల్ ఇన్పుట్ వచ్చింది. ఇప్పుడు మన CDR data, tower dump data కూడా రావాలి. దాని మీద మనం ఢిల్లీ కూడా ఒక టీం పంపించేసి పట్టుకుంటాం.